Starlink India Price, ఇండియాలో స్టార్‌లింక్ ఇంటర్నెట్ ధరలు. ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్టార్‌లింక్ ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవల ద్వారా ప్రపంచవ్యాప్తంగా కనెక్టివిటీని అందిస్తోంది. ఈ క్రమంలో భారతదేశంలో త్వరలో తన కార్యకలాపాలను ప్రారంభించనున్న స్టార్‌లింక్ అత్యాధునిక సాంకేతికతతో అతి తక్కువ ధరల్లో హైస్పీడ్ ఇంటర్నెట్ను అందించనుంది. టెలికమ్యూనికేషన్ శాఖ వర్గాల ప్రకారం, స్టార్‌లింక్ 12 నెలల్లో 600 నుంచి 700 Gbps (గిగాబైట్స్ పర్ సెకండ్) బ్యాండ్విడ్త్తో భారత మార్కెట్లోకి అడుగుపెట్టనుంది. ఈ సేవలు ముఖ్యంగా గ్రామీణ, మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ వినియోగాన్ని విప్లవాత్మకంగా మార్చనున్నాయి. స్టార్‌లింక్ భారత మార్కెట్లో సరసమైన ధరలతో పోటీపడనుందని నివేదికలు సూచిస్తున్నాయి. ప్రారంభ ప్రమోషనల్ ఆఫర్లో నెలకు కేవలం 840 రూపాయలు ($10) ధరకే అపరిమిత డేటా అందించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ ధర దేశీయ టెలికాం దిగ్గజాలైన జియో, ఎయిర్టెల్ లతో పోలిస్తే తక్కువగా ఉండటం విశేషం. అయితే ఈ ధర ప్రారంభ ఆఫర్కు మాత్రమే పరిమితం కావచ్చు. రెగ్యులర్ ప్లాన్లు కొంత ఎక్కువ ధరలో ఉండవచ్చని అంచనా.